తొనలు శక్తి తీసుకుంటే వంద గ్రాములు అంటే గింజ తీసేసి తొనలు వంద గ్రాములు తీసుకుంటే అవి ఎనభై ఎనిమిది క్యాలరీలు శక్తి అనమాట పనస తొనలు ఈ పనస తొనలు ఐదో పదో పదిహేనో ఇరవయో మనం అట్లా తినేసేస్తే ఒక ఆహారంగా మంచి భోజనంగా అవి తినేసి కడుపు తినడానికి బొప్పాయి కరుబూజ లాంటివి నింపేయచ్చు అనమాట ఏదన్నా ఒక ప్రకృతి ప్రసాదించిన ఫ్రూట్ను మంచిగా తినే అదృష్టం ఉంటే మరి ఇట్లాంటి వాటికి డబ్బులు ఖర్చు పెట్టుకొనుక్కుంటే మంచిదని విజ్ఞప్తి ఈ పనస తనలకి మనం కొనుక్కొని తినేటప్పుడు గింజలు లోపల వస్తుంటాయి ఆ పనస గింజల్ని మనం ఎలా ఉపయోగించవచ్చు మీరందరూ తెలియక పారేస్తూ ఉంటారు దీన్ని పారేయకుండా పనస గింజల్ని ఎట్లా చేసుకోవచ్చు అంటే కాల్చి తింటే భలే బాగుంటాయి నొప్పుల్లో వేసి కాల్చుకోవటానికి అవకాశం ఉంటే చేసుకోవచ్చు నొప్పుల్లో వేయకుండా కూడా ఇప్పుడు మనకి మందపాటి మూకుళ్ళు ఉంటాయి పూర్వం రోజులు గుంట మూకుళ్ళు అలాంటి వాటిలో పెట్టేసేసి మీరు పైన